सर मेरा नाम शैलेंद्र जैन बिल्डर सर यहाँ में में दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सट्रक्शन फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते मेरे को धमकी दिया है उसका बहुत बड़ा है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి వస్తా నువ్వు నువ్వేదో మంచిదన లవ్ చేశాను ఇలాంటిదనమని తెలియలేదు నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడం తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరిని మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళ నువ్వు కూడా నువ్వు చూడు దొబ్బింది నాకు నువ్వొద్దు నీ వద్దు నీ పని నువ్వు చూసుకో హే నింది ఏ హలో నింది నీ ఇష్టానికి నువ్వు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి సడన్ గా ఇష్టం లేదని వదిలేస్తే ఎలా ఈ మధ్యలో నేను ఎంత స్ట్రగుల్ అయి ఉంటానో నీకేం తెలుసు ఎంత ఆలోచించాలి ఎన్ని క్రాస్ చెకింగ్స్ చేసుకోవాలి కలసిందేక నుంచి ఇప్పటిదాకా ఏం మాట్లాడాడని ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్‌స్టాండింగ్ వచ్చి నేను దేను ఊహనేలపో మొదలు వెళ్ళిపోతే ఎలా అది ఫోన్లి పాప పాజిటివ్ గా ఆలోచిస్తు నిన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ કરતા వెంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది ఓ వాట్ ఏంటి నరాలి నువ్వు కాదు దేవుడా వీడికి బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో లో పెట్టు స్వామీ ఏ పిచ్చి కూడా పర్వాలేదు ఎలా గొలగ పెంచుకుంటాను ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చే స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి ఇక్కడ సూర్యభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదరా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే కదా సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయోలోకి వచ్చింది పోలీసు నేను ఢిల్లీ చేస్తాను ఎలాంటి ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు ఎక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం ఏ స్టేషన్ పోలీస్ మీరు పోలీసులా చార్ లాఠీ సబ్ పడే లాఠీలు లేవు కదా కనీసం లాఠీలు లాఠీలుంటే వచ్చుండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పెట్టండి లేదా యూనిఫామ్ ఇస్తారండి ఊరికి రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటుంది కొడుసంట్రా మాఫియానా మళ్ళీ మొదలేటరా ముంబాని ప్రశాంతంగా ఉండనవరా బతకనీరా మమ్మల్ని ఆ పోలీస్ జీ బానే కదా్ కూడా నిలిఖరే సార్ ఇయ్ उसके अलावा मैं माफिया कह रहा ఏంటి ఎక్స్ట్రాక్షన్ మొదలు పెట్టావంట సార్ నేనా సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే నెల్లగా ఎలాగోలా బతికేద్దామని వచ్చాను సార్ నేను వచ్చి నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి మా రూమ్మేట్ని అడగండి అవును సార్ పోలీసులు అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డు పడుతున్నారంట అది అలా మంచితనం సార్ సో నీకేం తెలియదు తెలియదు సార్ నువ్వు ఎవరికి బోలో పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ సార్ వీడిని అబ్జర్వేషన్ లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడు బాయ్ అయింది సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్ ఇబ్రాహిం చూడ్డానికి డాండ్ లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు డూ వాట్ సే సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫెలో రూపాయలు లేదు వాడి దగ్గర స్లమ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో

కారు ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా నేను వేరు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాడు ఐ లవ్ యూ జీవితంలో ఈ కార్ పాటలు వాడితే చెప్పు తీసుకొని కొట్టు అయితే ఈ కారు నీకొద్దు నా కోద్దు వదిలే వదిలే నేను నీకంటే మొండో హ ప్లవ్ కార్ సౌ ప్యూర్ ఫైగో కార్ లోపల పెట్టిద్ది నొక్కి అసలు జస్ గుడ్ హెల్ మీరు ఇద్దరు అలాగే తెచ్చుకోండి కార్ నేను వాడతాను సూర్య నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏందైపోయేది అంత ఈజీ కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఎప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ ఏ స్ట్రాంగ్ దమ్కి దేదో

అని తెలియాలి భాయ్ అంటే ఎవడో అన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వినపడుతుంది పొద్దునే ఫోన్ చేసి బెదిరించారు వాడి పేరంటే సూర్యాభాయ్

వాడు చేస్తే చేస్తావా రెండు రోజులు వాడిపోతాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్య బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ గ్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాడు ఎస్ షీఈన్ లవ్ విత్మస్తే

ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ నాటకాలు ఆడుకు స్ట్రైట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రైట్ గా మాట్లాడతాను సార్ మీ దయవాల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసిపోయారే సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియా తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేమన్న పబ్లిక్ నుంచి చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లైన్ చేస్తున్నాం లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడా బడా శాలి తిల్తే ఆడుకుంటాం సార్ ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏం సార్ సార్ రాకలేస్తుందంటే ఎవడు అన్నం పెట్టాడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్పోతుంది సార్ అలాగంటే ఒక కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ముంబై షహర్ ముంబైర్ కరవాణి ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఇన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉండే ధర్మం గురించి మాట్లాడతాడు సార్ సార్ కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఈ మొరలా కాదా సార్ అదే ఒక గొర్ర నది అది ఎంత వరకు వెళ్తే అంతా నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వం మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుద్ది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డు మీకు మీ కన్నా కూతురు గుర్తు సార్ పాపం ఆపించింది నాతో లో ముంబైలో నాకు మీరే మోగుడని దాన్ని పడేసాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపని చిత్ర తట్టుకోలేదు చచ్చిపోతే నేను లోపల ఏంటంటే మీ దగ్గర ప్రూఫ్ లేదు సార్ ఒకవేళ ఎయిట్ ఎయిటన్ ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక ఎవరు ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్ర ఒక్క నిమిషం ఒక్క నిషే ప్లీజ్ సార్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి మళ్ళీ దయానాయకని దింపకండి సార్ థ్యాంక్ యూ సార్ చిత్ర నువ్వెప్పుడు నీ ఫ్యామిలీ గురించి చెప్పలేదు ఏంటి ఏమంది చెప్పడానికి అమ్మ లేదు నేను డాడీ ఉంటాం నువ్వు మీ డాడీతో ఎందుకుంటలేదు మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు నా కాలేజ్ ఏమో జుహు దగ్గరని ఇక్కడే ఫ్రెండ్ రూమ్ లో ఉంటాను అంకుల్ ఏం చేస్తుంటారు ఏ కమిషనర్ సిటీ పోలీస్ కమిషనర్ పోలీసా చిత్ర నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఏమైంది ఏమైందంట వెంకచిత్ర వాళ్ళు పోలీసులు ఈ లవ్వు గివ్వు నచ్చదు నా మీద అడ్డమైన కేసు లోపలేసుకుమేస్తే ఏం నా పరిస్థితి ఎవరు వేస్తారు మీ నాన్న చిత్ర మీ నాన్న మా డాడీ వేసి నేను ఊరుకుంటాను ఊరుకోక చేస్తావు చిత్ర స్టేషన్ కి వచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చీప్ పట్టుకుని తీసుకెళ్ళిపోతాను తీసుకెళ్ళి ఏం చేస్తా ఐ హావ్ మై ప్లాన్